హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు ఇక్కడ నేను పండిపైన దొండకాయ ముక్కలను వేస్ట్ చేయకుండా చట్నీ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. అలాగే దీనికి ఇక్కడ 5 టమాటాలు, ఒక 15 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. 2 స్పూన్స్ ఆయిల్ తీసుకొని దాంట్లో ముందుగా మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని కొంచెం వేయించుకోవాలి. కొంచెం దోరగా వేయించుకోవాలి, మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. దోరగా వేయించుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకున్నాక మనం పచ్చిమిర్చిని వేయించుకుందాం. ఇక్కడ నేను ఒక 14-15 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి వేసి దీని మీద మూత పెట్టేసేయాలి, ఎందుకంటే అవి పేలి చిట్లు మన మీద పడతాయి కదా. మూత పెట్టడం వల్ల అవి లోపల తొందరగా మగ్గుతాయి, అలా పేలి చిట్లు పోకుండా ఉంటాయి. అవి కూడా ఎగిపోయిన తర్వాత వాటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఒక 5 టమాటాలు తీసుకున్నాం కదా, ఆ 5 టమాటాలని 4 చిలికల్లాగా చేసుకొని వేసుకోవాలి. ఆ టమాటాలు వేసి మూత పెట్టి కొంచెం మగ్గనిచ్చి ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి మగ్గించుకుంటే ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఈ టమాటాలు బాగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిపోయిన తర్వాత నేను ఇక్కడ కరివేపాకు యాడ్ చేసుకున్నాను. చట్నీలో కరివేపాకు ఎక్కువగానే యాడ్ చేసుకుంటాను, మంచిది కదా. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కొత్తిమీర, కొంచెం చింతపండు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు. ఇవన్నీ వేసి ఒక్క నిమిషం తిప్పుకొని 1 మినిట్ పాటు మగ్గించుకోవాలి. మనం కరివేపాకు అనేది ఇలా చట్నీలో కొంచెం ఎక్కువగా వేసుకొని పట్టుకుంటే చాలా మంచిది. ఇట్లా మూత పెట్టిన తర్వాత ఒకసారి కలుపుకుంటే బాగా మగ్గిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కూడా చల్లారి పెట్టుకుందాం. పక్కన పెట్టి చల్లారిపోయిన తర్వాత ముందుగా మిక్సీ జార్లోకి మనం ముందు ఫ్రై చేసుకున్న దొండకాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని ఒక్కసారి దీన్ని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఫోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఇలా ఫోర్స్గా పట్టుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనకు రుచికి సరిపడినంత సాల్ట్, వెల్లుల్లిపాయలు యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ చట్నీని అస్సలు మెత్తగా పట్టుకోవద్దు, ఫోర్స్గా కొంచెం ఇలా పలుకు బరక బరకగా ఉండే విధంగా పట్టుకుంటే తింటుంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. అంతేనండి. ఒక గిన్నెలోకి తీసుకొని దీనికి మనం పోపు పెట్టుకుందాం. ఒక్క స్పూన్ ఆయిల్ వేసి, ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, ఒక స్పూన్ ఆయిల్ వేసి కొంచెం మెంతులు, పోపు గింజలు వేసుకొని, అలాగే 2 ఎండుమిర్చి, పసుపు, కరివేపాకు ఇవి వేసుకొని ఈ పోపుని మనం ఆ చట్నీలో వేసేసుకుంటే అయిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ చట్నీ రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి, రైస్లోకి, అన్నిటిలోకి చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.